దోచేసుకుని డబ్బులు తేవాలి.
హ్మ్.
కాబట్టి ఈ జనాల్లో నెగిటివ్ అవుతుంది కాబట్టి ముందు ఇక్కడ ఫస్ట్ సూపర్ సిక్స్ జనంలోకి వెళ్ళిపోయేటట్టు చేస్తే ఆ తర్వాత ఇది అధికారంలోకి వచ్చాక మా తరపున మేము పది అడిగితే ఒకటి చేశారు, నా తర్వాత ఎప్పుడన్నా గొడవ పడ్డప్పుడు చెప్పచ్చు కదా ప్రస్తుతానికి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అందుకని చెప్పేసి ఇంకోటి మా ఎజెండా దాంట్లో పెట్టుకోలేదు, మా మేనిఫెస్టోలో పెట్టుకోలేదు.
హ్మ్.
అంటే ఫ్యూచర్ ఇప్పుడు విజనరీ ఆయన పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్. హ్మ్.
ఒక ఐదారేళ్ల తర్వాత, మూడు నాలుగేళ్ల తర్వాత తెలుగుదేశంతో విభేదాలు వచ్చినప్పుడు తిట్టుకోవడానికి కావాల్సిన పాయింట్స్ అందులో యాడ్ చేసుకుంటారనమాట.
హ్మ్. ఇద్దరికి ప్రజల నుంచి కావాల్సింది నమ్మకం. ఈ సూపర్ సిక్స్, సూపర్ టెన్ ఈ పథకాలు పెంచుకుంటూ పోతే, చెప్పుకుంటూ పోతే, ఇద్దరూ చెప్పారు కాబట్టి, ఒకే వేదిక మీద ఉండి చెప్పారు కాబట్టి, బాబుని నమ్మకపోయినా పవన్ చూసో, లేదంటే పవన్ కి ఫస్ట్ టైం ఒక అవకాశం ఇవ్వాలనో అది ఉపయోగపడుతుందా, లేదంటే డైరెక్ట్ గా బాబుని నమ్మే అవకాశం ఉంటుందా ఈ పథకాలు చూసి?
బేసిక్గా ఇప్పుడు ఈ టీం ఏమన్నా కొత్తదైతే కొత్తగా నమ్మకం కల్పించాలి అని చెప్పాలి. ఈయన బట్టి ఈయన పోతే ఆయన, ఆయన పోతే ఈయన అనేటువంటిది. ముగ్గురు రెండు వేల పద్నాలుగులో కలిసి చేసిన వాళ్ళే.
ఉమ్,
వీళ్ళిద్దరు డైరెక్ట్ అధికారంలో ఉన్నారు, సపోర్ట్ చేసింది పవన్ కళ్యాణ్.
ఉమ్,
ఇంకా ప్రత్యేకించి వాళ్ళ పవన్ కళ్యాణ్ పక్కన ఉన్నాడు కాబట్టి నమ్మడం, పురంధేశ్వరి వెనకాల ఉంది కాబట్టి నమ్మడం అనేది ఏముంటుంది?
ఉమ్, ఉమ్.
నమ్మేవాళ్ళు నమ్ముతారు, నమ్మనోళ్ళు నమ్మరు.
అంటే అది చూసే కదా రెండు వేల పంతొమ్మిదిలో నమ్మకే కదా పక్కన పెట్టారు.
రెండు వేల పంతొమ్మిదిలో దానికి దీనికి అసలు సంబంధమే లేదు.
ఆ నమ్మకం కుదరకే కదా.
రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి ఎవరిదావని వాళ్ళు పనిచేశారు, దెబ్బతిన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు కలిసాం కాబట్టి గెలుస్తాం అనుకుంటున్నారు.
ఉమ్,
వీళ్ళు చెప్పే జనం నమ్ముతారు అనుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగులో నమ్మారు కదా, ముగ్గురు కలిసి చెప్తే నమ్మారు.
ఉమ్. నిన్న బాబు గారు అన్న పాయింట్ కూడా అదే నాకు అర్థం కాలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎలాంటి పాలన అందించామో అలాంటి పాలనే మళ్ళీ తీసుకొస్తాము అన్నది ఆయన మాట. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అందించిన పాలన నచ్చకే కదా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పక్కన పెట్టారు. అది నచ్చితే రెండు వేల పంతొమ్మిదిలోనే కంటిన్యూ చేసేవారు కదా. మళ్ళీ ఇప్పుడు దాన్నే తీసుకొస్తాము అనడం ఎటువంటి రాజకీయం?
మంచిదే కదా. మన వీడియో బాగా ఫాలో అవుతున్నట్టు మన డిబేట్లో నేను మొన్న అడిగాను కదా, దమ్ముంటే కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మంచి పాలన అందించాము చేస్తామని చెప్పండి, మీ పంతొమ్మిది ఇరవై నాలుగు పాలన కాదు మా పద్నాలుగు పంతొమ్మిది పాలన తెస్తామని చెప్పండి.
ఉమ్, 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 ఉమ్.
మన మాటను ఫాలో అయ్యారు బాబు గారు, దాన్ని అభినందిస్తా నేను.
అంటే సంపూర్ణ రుణమాఫీ చేస్తానని చెయ్యకపోవడం, డ్వాక్రా రుణమాఫీ చేస్తానని చేయకపోవడం, మూడు దశల్లో ఇస్తానని చెప్పి మధ్యలో ఆపేయడం, అమరావతి సగంలో పూర్తి చేసి అది చూపించి రెండు వేల పంతొమ్మిదికి ఎన్నికలకి వెళ్తాననడం, పోలవరం ప్రాజెక్టు ఎక్కడిదక్కడ వదిలేసి మళ్ళీ నేను వస్తేనే పూర్తి చేస్తాను, నా వల్లనే అవుతుంది, అందుకే ఓట్లేనని చెప్పడం, ఇదే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మంచి పాలన అంటే?
అంటే అవన్నీ కరెక్ట్గానే పరిపాలించాను, కాకపోతే మధ్యలో సర్కమ్స్టాన్సెస్ వల్ల లాస్ అయ్యాం తప్పించి, పద్దెనిమిదిలో విడిపోవడం వల్ల లాస్ అయ్యాం తప్పించి, లేకపోతే నా పాలన అయితే చాలా బాగుందని చంద్రబాబు గారు నమ్మారని ఇప్పుడు అర్థమవుతుంది.
ఉమ్, ఉమ్. చంద్రబాబు గారు నమ్మడం ఇంపార్టెంటా, ప్రజలు నమ్మడం ఇంపార్టెంటా?
అలాగే అప్పుడు అంటే ఆ రోజున ఉన్నటువంటి